Audio Jungle.
మాది తుమ్మలపెంట గ్రామం అండి. నా పేరు పాలడుగు వెంకటేశ్వరరావు. మా తుమ్మలపెంట గ్రామంలో ఎప్పుడో మా పూర్వీకుల నుంచి ఇక్కడ పోలేరమ్మ అంతకుముందు శిలలు స్థాపించున్నాయి. ఇటీవల ఆ శిలలకి మండపం ఏర్పాటు చేశారు. మా దాయాదులైన పాలడుగు తిరుపతి వాళ్ళ కుమారుడు ప్రసాదరావు, చలపతిరావు కుమారులు సుధాకరు, సురేష్ వాళ్ళందరూ కలిసి, తర్వాత మా మేనత్తగారైన చాషమ్మ గారు వాళ్ళ అత్తగారిది ఈ స్థలము. వాళ్ళు మా పూర్వీకుల కాడి నుంచి కూడా స్థలం కూడా దానం చేస్తున్నారు అమ్మవారి గుడి కోసంగా. ఇటీవల ఈ మండపం ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు అది అంతవరకు స్థలం కూడా ఇవ్వటం జరిగినది. వాళ్ళు ఇటీవల వాళ్ళు స్థలానికి వచ్చి చుట్టూ కంచి వేసుకున్నారు. అలహరి రమణయ్య రిటైర్డ్ ఏసీటీఓ, శ్యామలమ్మ వాళ్ళ కుమారులు సుధాకరు, రఘు, ప్రతాప్ అనే కుర్రోళ్ళు ముగ్గురు కలిపి తర్వాత ఇక్కడికి వచ్చి కంచి చేసుకున్నప్పుడు కూడా మేము మాకు కొంచెం గుడి చుట్టూ స్థలం ఇవ్వమన్నా కూడా ఇంకా ఆ రోజు మాకు ఇచ్చిన స్థలం కన్నా కొంచెం అదనంగా అమ్మవారు గుడి చుట్టూ ప్రతిష్ట చేసుకోవడానికి కూడా స్థలం కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత కూడా కొంచెం చిన్న చుట్టూ కొంచెం కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయమంటే కూడా దానికి కూడా వాళ్ళు ఏసీటీఓ రమణయ్య కుమారులు ఓకే అన్నారు. 1,50,000 అంచనాతోటి చుట్టూ కాంపౌండ్ అమ్మవారికి కాంపౌండ్ వాళ్ళు కూడా.
నా పేరు అళహరి హనుమంతరావు, తుమ్మలపెంట. ఇక్కడ పోలేరమ్మ గుడి అనాది కాలం నుంచి పూర్వీకులు చిన్న శిలల మాదిరిగా ఉండేవి. అలాంటిది దినదిన ప్రవర్ధమానమై ఈ గుడి బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఉండిపోయిన వాళ్ళే, ఇటు ఇక్కడ ఉండిపోయిన పూర్వీకులు వాళ్ళ తాలూకు వాళ్ళ పిల్లకాయలు కానీ వాళ్ళు వచ్చేసి దాన్ని డెవలప్ చేశారు, మన వెంకటేశ్వరరావు చెప్పినట్టు. అదే రకంగా ఇప్పుడు మరలా కూడా ఈ స్థలం ఇచ్చేసి స్థలం దాతలు అళహరి రమణయ్య కుమారులు వాళ్ళు ఈ రకంగా వాళ్ళే మళ్ళా గుడికి కూడా ఈ ప్రహరీ కూడా కట్టి ఇస్తామని చెప్పారు.
స్థలం దాతలు అలహరి రమణయ్య, సుధాకర్.
వాళ్ళందరికీ కూడా మాకు శుభాభివందనాలు. ఈ ఊరిని మర్చిపోకుండా మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ రకంగా చేయటం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ఊరందరికి కూడా ఈ ఊరందరి తరపున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నా లేదా
ఇంకా చూసిన ఏరా వచ్చింది నేను బర్రెల కాడ ఉండాడా
ఏ నీకు సంఘంలోకి రాలా? ఎవరి కాడా?
మోదర్లో కంచల్లా.